హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఇక్కడ చూడండి, నేను ఒక చెట్టు చూపిస్తున్నాను మీకు.
ఓకే.
ఈ చెట్టు పేరేంటో నాకు కామెంట్ చేయండి. వీటి కాయలు మాత్రం చాలా అంటే చాలా బాగుంటాయండి. పండితే మాత్రం తియ్యగా ఉంటాయి, పచ్చిగా ఉంటే పుల్లగా ఉంటాయి. ఈ కాయలు సూపర్ టేస్టీగా ఉంటాయండి. కానీ ఇప్పటి వరకు నేను ఈ చట్నీ ఎప్పుడో ఎన్నో సంవత్సరాల క్రితం చూశాను, మళ్ళీ ఇప్పుడే చూస్తున్నాను ఈ చట్నీ. ఒకవేళ మీ ఏరియాలో ఉంటే మాత్రం, ఇటువంటి చెట్టు ఉంటే మాత్రం నాకు కామెంట్ చేయండి. కానీ చాలా అంటే చాలా బాగుంటాయండి ఈ కాయలు మాత్రం. మీకు తెలుసుంటే మాత్రం మీరు ఎక్కడి నుంచి కామెంట్ చేస్తున్నారో కూడాను నాకు మెసేజ్ చేయండి. చాలా టేస్టీగా ఉంటాయండి కాయలు, చిన్న చిన్నగాను చాలా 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 టేస్టీగా ఉంటాయి. అయ్యో చూడండి, ఆ పచ్చిగా ఉన్నాయి చాలా పుల్లగా ఉంటాయండి. ఎంత బాగుంటాయి అంటే తినేకుందే తినాలనిపించిద్ది ఆ కాయలు. చిన్నప్పుడు ఎప్పుడో తిన్నామండి మేము. ఈ కాయలు చూస్తుంటే నాకు చిన్నతనం రోజులే గుర్తుకొస్తున్నాయి. అంత బాగుంటాయండి ఈ కాయలు మాత్రం. మేము మా అక్కోళ్ళు అందరూ కలిసి కోసుకునేవాళ్ళం ఈ కాయల్ని.
సబ్స్క్రైబ్ ఆవిడ అక్కకా.
ఎగబడి ఎగబడి కోసుకొని తినేవాళ్ళం. అంత బాగుంటాయండి ఇవి. ఎవరికైనా తెలిస్తే మాత్రం కంపల్సరీ కామెంట్ చేయండి, వాటి పేరు కూడా చెప్పండి. Thank you అండి.